హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు ఈరోజు నాకు ఒక మహేష్ అనే ఒక అతను అయితే కాల్ చేశారు. ఇందాక కాల్ చేసినప్పుడు నేను అతనితో మాట్లాడాను. ఇదిగో చూడండి, ఇక్కడ 4:47కి నేను హాయ్ అని మెసేజ్ పెట్టా. అంటే అతను నాకు ఒక 10 minutes back call చేశారు. కాల్లో ఉండే నేను అతనికి మెసేజ్ పెట్టాను, ప్రూఫ్స్ పెట్టమన్నాను. అతను చెప్పారు. ఇంతకీ తీరా చూస్తే అతను ఏ ఊరు అని అడిగితే భీమవరం అండి, చిన్న మిరం అన్నారు. సేమ్ మాది అదే ఏరియా అండి అని గట్రా మాట్లాడుకుంటే నా ఏరియాలోనే ఇప్పుడు సెకండ్ పర్సన్ వచ్చేసారు కదా వీడి దగ్గర కోర్సు కట్టి మోసపోయిన వాళ్ళు. ఒరే బానోత్ సాయిబాబు, దగ్గర పడ్డే రోజులు చూసుకో, ఒక్కొక్కరు బయటపడుతున్నారు, నీ భాగోతం అంతా ఇప్పుడు బయటపడుద్ది, నువ్వు వెయిట్ చేయి ఒక 10 రోజులు, లేకపోతే నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు వెయిట్ చేయి, నీ భాగోతం మొత్తం ఖచ్చితంగా బయటపడుతుంది. ఒక్కొక్కరు వస్తున్నారు నీ దగ్గర కోర్సులు కట్టి నువ్వు చేసే భాగోతాలు. ఒక్క కాల్ కనెక్ట్ చేయడానికి సంవత్సరం పట్టింది నీకు. ప్రతిదీ ఉంది, ఇప్పుడు డీటెయిల్స్ చూపిస్తాను చూడరా చెత్త ఎదవ. నీకు అసలు మాటలు మనిషిగానే అసలు అయ్యప్ప స్వామి మాల వేసుకుని ఇప్పుడు బూతులు వస్తున్నాయి కానీ అయ్యప్ప స్వామి మాల వేసుకుని నువ్వు ఇంత ఇబ్బంది పెట్టావు జనాల్ని. అయ్యప్ప స్వామి మాలలో కొన్ని మాటలు చెప్పి ఇంత మోసం చేసావు నువ్వు జనాల్ని. అంతకుముందు నుంచే చేస్తున్నావు అనుకో, మాలలో ఉండి కూడా ఇంతలా ఎలా చేయాలనిపించింది నీకు అయ్యప్ప స్వామి? అసలు నిన్ను బతకే బతకనివాడు చూడు, ఇంత మోసమా జనాల్ని. అమ్మ బాబోయ్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇతని పేరు మహేష్, ఇతను భీమవరం. నాకు ఈరోజు ఈవినింగ్ 4:30, అరౌండ్ 4:30 అలా ఆ టైంలో కాంటాక్ట్ అయ్యారు. యూట్యూబ్లో వీడియో చూసారంట. ఇప్పుడు ఇతను ఇంకోటి ఇక్కడ 17,000 పే చేశారు. ఆ తర్వాత ఇంకొన్ని క్రెడిట్ కార్డు నుంచి కూడా కట్టారు ఇతను. ఈ క్రెడిట్ కార్డు నుంచి కట్టిన తర్వాత ఇతను మొత్తం సర్వనాశనం అయిపోయింది నా జీవితం, కట్టుకోలేకపోతున్నాను, ఇతని గురించి నేను జాబ్ కూడా మానేశాను. ఈ క్రెడిట్ కార్డు బిల్లు 20,000 కట్టడానికి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఇంట్రెస్ట్లు తీసుకుని అవి కట్టి ఈ కట్టి మొత్తం లక్షలు లక్షలు అప్పు అయింది నాకు. చూపిస్తాను చూడండి ఇక్కడ ఎంత అమౌంట్ పే చేశారో. ఇదిగోండి ఇక్కడ 11,800, 9,000 okaysai ఎడ్టెక్కి కట్టింది. ఇదిగోండి okaysai edtech Karrepalli India. ఇక్కడ చూడండి ఎప్పుడు కట్టారు, September 2023, 1 September, 2 September కూడా కట్టారు, పేమెంట్ చేశారు. ఓకేనండి, ఇక్కడ పేమెంట్ చేశారు ఇంకా 17,000, 11,800, 9,000, మొత్తం ఎంత అయిందో లెక్క పెట్టండి. 20,800, ఇదో 17,000, 37,800 అతను అయితే పే చేశారు కోర్సులకి. ఇది చూడండి, ఇది క్రెడిట్ కార్డ్ పేమెంట్ చేశారా బ్రో అని అడిగా. ఇది దీన్ని క్రెడిట్ కార్డ్ పేమెంట్ చేశారని అడిగాను, అవునన్నారు. తర్వాత చూడండి 2,900, అదే 3,000 పే చేశారు. ఓకే, సపోర్ట్ టీమ్ చాటింగ్ పీడిఎఫ్లో పెట్టండి అన్నాను, పీడిఎఫ్ పెట్టారు. ఇదిగోండి ఇక్కడ బాగోతం చూపిద్దాం. అంటే ఇతను చాటింగ్లో రిప్లై ఇవ్వట్లేదు, మెయిల్ కూడా పెట్టారు వాళ్ళకి. నేను ఇక్కడ ఇతని నెంబర్ ఉంటుంది స్టార్టింగ్లో, నేను అది హైడ్ చేసేసి మిగతా అన్నీ చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి. ఇది 11,800 is for which course అండి, ఆన్ వెన్స్డే 31 Jan అని ఇక్కడ మెయిల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ కోర్స్ అని పెట్టారు. అమౌంట్ ఇంకా క్రెడిట్ అవ్వలేదని చెప్పి అడిగారు.
ఏ అమౌంట్ మరి వీళ్ళకి అది ఒకసారి అతను క్లారిటీగా చెప్పినప్పుడు నేను చెప్తానులేండి మీకు. అంటే ఇతనికి పడాల్సిన అమౌంట్ రిఫరల్ అమౌంట్ అనుకోండి 200, 2000 ఓకే రిఫరల్ అమౌంట్. ఇతను మళ్ళీ ఇతను కాకుండా వీళ్ళ ఫ్రెండ్స్ని ముగ్గురిని రిఫర్ చేశారు. మొత్తం డేటా చూపిస్తాను. హలో అండి, within 24 hours it will be credited and we have done payment from our end. ఇది ఎప్పుడు పెట్టారు? 2 ఫిబ్రవరి 2024లో పెట్టారు. ఇతను జాయిన్ అయిన 4th month 5th మంత్లో రిఫర్ చేసుకున్నాడు. రిఫరల్ అమౌంట్ అడిగాడు, పడతాయని చెప్పారు. ఇక్కడ పెట్టారు చూడండి, not amount not credited up to now అని పెట్టారు. ఓ let me check sir అని పెట్టి నో రెస్పాండెడ్ అని పెడితే, చూడండి సార్ మీటింగ్స్ ఉంటాయి, మాకు మీటింగ్స్ ఉంటాయి, అందులో అడుగుతాం, 24 to 48 hours time పడుతుంది దానికి అయినా అన్నారు. ఓకే, అతను క్వశ్చన్ మార్క్ పెట్టారు, రిప్లై లేదు, మీకు క్రెడిట్ అవ్వలేదా 2K on Monday అని పెట్టారు. మనోడు not credited అని పెట్టాడు. Okay let me check with team అని పెట్టారు చూడండి, రిప్లై లేదు, slot booked but no one join. Slot అయితే బుక్ అయింది కానీ ఎవరో జాయిన్ అవ్వలేదు. ఓకే హలో కాల్ సపోర్ట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఆన్ ట్యూస్డే పెట్టారు చూడండి. ఇతను 2 ఫిబ్రవరిని అమౌంట్ క్రెడిట్ అవ్వలేదని అడిగారు, ఇంకా ఇప్పటికి not credited అండి. ఇది ఎప్పుడు 13వ తారీఖు, అంటే 13th ఫిబ్రవరి, 2వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు 24 గంటల నుంచి 48 గంటలు చెక్ చేస్తామన్నారు, పడిపోయిందన్నారు. ఇంకా 13 వచ్చినా సరే పడవలేదు, అది referral amount. What about 2K, ఇది 13 పెట్టారు. వీళ్ళు ఏదో అడిగారు, థర్స్డే అని చెప్పారు. ఓకే థర్స్డే పడతాయని అంటున్నారు. అమౌంట్ not credited 15వ తారీఖు, 2వ తారీఖు నుంచి 15వ తారీఖు వచ్చినా ఇతను రిఫరల్ అమౌంట్ అనేది ఇతనికి పడలేదు. చూడండి ఇక్కడ 15వ తారీఖు అమౌంట్ not credited అని పెట్టారు, హలో అని పెట్టారు, ఇంకేదో అయ్యింది, వీళ్ళు పడ్డారు. ఇంక నెక్స్ట్ పీడిఎఫ్ చూపిస్తాను. ఇది చాటింగ్ చూడండి, ఇది రీసెంట్గా పెట్టారు ఈయన, టుడే ఈ రోజు పెట్టిన చాటింగ్ ఇది. Please refund my money 17,000, ఇంకా పీడిఎఫ్ ఏదో పెట్టారు. ఏంటి సార్ చెప్పండి అని అడిగారు వాళ్ళు. నియర్లీ 40K loss. దేనికి లాస్, ఏం చేశారని లాస్ అంట. మీ కోర్స్ వల్ల లాస్ దేనికి ఉంటుంది, బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఇలాంటి చెత్త కౌర్లే ఆపి ఎవరి డబ్బులు వాళ్ళకి రీఫండ్ ఇస్తే సైలెంట్గా నువ్వు బతుకుతావు సాయి, లేకపోతే చెప్పకూడదు నీకు. ఇంతలా నువ్వు జనాన్ని మోసం చేయకూడదు. ఇక్కడ చూడండి డైరెక్ట్ ఏం చేశారని దేనికి లాస్ అంట, దేనికి లాస్, ఏం చేశారని లాస్ అంట. కోర్సు వల్ల దేనికి లాస్ ఉంటుంది, బెనిఫిట్స్ ఉంటాయి. కానీ అదే బెనిఫిట్స్ ఎలాగా, మీకు బెనిఫిట్స్, మాకు కాదు. మాకేమో ఇన్స్టాగ్రామ్లోని స్టోరీలు అవి పెట్టి ఇలా ఇప్పుడు ఇలా జాయిన్ అయితే వెంటనే 2 డేస్లో $100 $200 వచ్చాయని చెప్పి స్టోరీలు పెట్టి, దొంగ స్టోరీలు, ఫేక్ ప్రూఫ్స్ మీరు అనేది పెట్టి మమ్మల్ని మోసం చేసి వెంటనే డబ్బులు కట్టించుకుంటారు. అది కూడా ఎలాగా, 5 స్లాట్సే ఉన్నాయి. ఈ కోర్సు యాక్చువల్ ప్రైస్ అయితే 35,000, ఇప్పుడు కడితే 20,000, 17,000, 18,000. ఇప్పుడు కడితే ఫస్ట్ 5 మెంబర్స్కి మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. తర్వాత 6th person ఎవరైనా కట్టుకోవాలన్నా సరే 35,000 అయిపోద్ది అని మమ్మల్ని కంగారు పెట్టి మీరు 100 మంది కట్టినా అదే 20,000 కమ్మి, 30,000 కాదు ఆ కోర్సు ఇంతకే ప్రైస్. ఆ కోర్స్ ప్రైస్ 20,000 అండి. మీరు రేపు పొద్దుట వచ్చి కట్టినా అది 20,000కే కట్టించుకుంటున్నారు మీరు.
ఏం ఇంప్లిమెంట్ చేశారు, ఇప్పుడు ఏం చేశారని యూజ్ లేదని అడిగారు. నో యూజ్ అంటే డ్రాప్ షిప్పింగ్ అఫిలియేట్ మార్కెటింగ్ ఏం ఇంప్లిమెంటేషన్ చేశారని అంటే ఇంప్లిమెంటేషన్ చేయలేదా? మేము తింగరోళ్ళమా? ప్రతి ఒక్కరికి నన్ను కాంటాక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఇదే రిప్లై, మీరు ఇంప్లిమెంటేషన్ చేయలేదు, మీరు ఫాలో అవ్వలేదు కరెక్ట్గా. వాళ్ళు ఏమో చేసే జాబ్ కూడా మానేసి దీంట్లో డబ్బులు ఎక్కువ వస్తాయి కదా అని చెప్పి రోజంతా మీ ఫోన్ పట్టుకుని మీ కోర్సుల కోసం మీరు కూర్చుని అలా కూర్చుంటే మీరు అవి బోత్ బెస్టే కదా నేర్చుకున్న వాళ్ళకి. నేర్చుకున్న వాళ్ళకి బెస్టే, నేర్చుకుంటారు, జాయిన్ అయిన వాళ్ళందరూ నేర్చుకుంటారు. కాకపోతే మీరు చెప్పింది ఏంటి, మీరు ఫేక్ ప్రూఫ్స్, ఫేక్ వెబ్సైటు లేకపోతే ఫేక్ డీటెయిల్స్ చూపించి మమ్మల్ని మోసం చేసి లైవ్ క్లాస్లో చూపిస్తానంటారు. అది కూడా ఫేక్ వెబ్సైట్ క్రియేట్ చేసేసి మీ డాష్బోర్డ్ అది సేమ్ అక్కడ డ్రాప్ షిప్పింగ్ సంబంధించిన డాష్బోర్డ్లో ఎలా ఉంటాయో అలా క్రియేట్ చేసి ఒకటి దాంట్లో ఒక నెంబర్ అనేది వేసేసి దాన్ని రీఫ్రెష్ కొట్టిన అదే నెంబర్ ఉండేలాగా కోడ్ రాసేసి అవన్నీ చూపించేసి 23లో పే చేసి 25లో వచ్చి అడుగుతున్నారు. ఇప్పుడు మెయిల్ చూపించాను, ఆ మెయిల్ అంటే ఏంటి? మెయిల్ అంతా 24లోనే కదా ఉంది. అతను జాయిన్ అయిన 4 మంత్స్ నుంచే మిమ్మల్ని అడుగుతూ మొదలెట్టాడు కదా, అప్పుడేం పీకారు మీరు? ఇక్కడ మెసేజ్ ఏంటి, 23లో పే చేసి 25లో వచ్చి సపోర్ట్ లేదు అంటే ఎలా? మీరే కదా చెప్పారు రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది అని కాల్. అక్కడ సపోర్ట్ టీమ్ది ఇంకా అది కాల్ సపోర్ట్ ఇంకా రాలేదు అని మీరే కదా చెప్పారు. చాట్లో ఒకసారి చూడండి అందరూ, ఇక్కడ చూడండి, ఇంకా ఎన్ని డేస్కి మనీ సెండ్ చేస్తారు, థర్స్డే కూడా రాలేదు, కాల్ సపోర్ట్ కూడా లేదు, how to connect. ఇది ఎప్పుడు పెట్టారు చూడండి, ఫిబ్రవరి 19, 2024 పెట్టారు ఈ మెసేజ్. ఇక్కడ చూడండి, ఇప్పుడు 25లో వచ్చి మీరు అడుగుతున్నారు అని అడుగుతున్నారు. ఇది ఈడి దొంగనా కొడుకు ప్లాన్ అంతా ఇంతే. వెయిట్ అని పెట్టి మనోడు ఇంకొని పెట్టాడు, up to no response. Already మీకు నేను మెయిల్ చేశాను లాస్ట్ ఇయర్ కానీ no use. 39,600 total I paid but no use. No use అని పెట్టకుండా అతను నవ్వు యూజ్ అని పెట్టారు. నో యూజ్ వీళ్ళ వల్ల. ఇతనైతే ఇప్పుడు వీడియోస్ పెట్టడం వల్ల నా లొకేషన్ బట్టో మరి ఏంటో తెలియదు కానీ నేను ఏ ఏరియాలో ఉన్నానో ఆ ఏరియా వల్లే నాకైతే డేటా అనేది వస్తుంది. ఇప్పుడు నేను పక్క ఇతని దగ్గర ఇదిగోండి మెయిల్తో సహా నేను డేటా తీసుకున్నా. ఇక్కడ చూడండి, ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, 23లో కోర్స్ తీసుకుని 25లో నువ్వు వచ్చి అడుగుతున్నావా అని అడిగింది ఆవిడ. మనోడు ఎప్పుడు పెట్టాడు చూడండి, ఇక్కడ డేట్ చూడండి, మెయిల్ ఇంకో పే చేసినవి, ఇన్స్టాగ్రామ్ కోర్స్ తీసుకున్నాం అవన్నీ అడుగుతున్నాడు వీళ్ళని. ఎప్పుడు చూడండి కరెక్ట్గా ఇక్కడ జనవరి 31 జనవరి 2024. ఇతను 2023 అక్టోబర్లో తీసుకున్నారు. సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్, జనవరి 4th మంత్లో అడిగాడు. ఎర్నింగ్స్ లేవు నాకు. ఇతను పైగా మళ్ళీ రిఫర్ చేశారు. రిఫర్ చేసింది కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది రిఫర్ చేసిన కోర్సులు చూడండి. ఇతనైతే ఈ 9,000, 10,000, ఒక 17,000 అనుకుంటా. ఓన్లీ ఇతను 3 మెంబర్స్నే రిఫర్ చేసుకున్నాడు. ఇప్పుడు ఈ 3 మెంబర్స్ కూడా ఇతను అడుగుతున్నారు. ఈ మిగతా రిఫరల్స్ అంటారా పైన ఉన్నవి, అది ఓకే సాయి చెప్పాడంట, మీకు నేను హెల్ప్ చేస్తాను, మీరు అంటే మీ లింక్ అనేది ఒక గ్రూప్లో పెట్టండి, వాళ్ళు స్లాట్ బుక్ చేసుకుని జాయిన్ అవుతారు అని చెప్పి అతను రిఫరల్ చేయించారు. అతను రిఫరల్ చేయించిన అతనే తీసేసుకున్నాడు అమౌంట్. ఇతనికైతే ఒక్క రూపాయి రాలా. ఈ ముగ్గురికి ఇతను రిఫర్ చేసిన ముగ్గురికి సంబంధించి ఒకరికో ఇద్దరికో పేమెంట్ పడింది, కానీ ఒకరికైతే కన్ఫామ్గా 2K పడాలి, రేపు పడుతుంది ఎల్లుండి పడుతుంది నా సంవత్సరం నుంచి గడుపుకు వచ్చారు. మనోడికి చిరాకు వచ్చి ఇంకా ఎవరికి చెప్పుకోవాలో తెలియక మనోడు మానేశాడు. ఇప్పుడు మళ్ళీ మన వీడియో చూసి మనకు పంపించారు డీటెయిల్స్ అన్నీ, వీళ్ళతో చేసిన చాటింగ్ అది. మన వీడియో నిన్న చూసి ఈరోజు పొద్దుటే వాళ్ళకి మెసేజ్ పెట్టారు. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన రిప్లై అది, 23లో కోర్స్ తీసుకుని 25లో అడిగితే ఏంటి అని అడిగారు. 24లో పెట్టిన మెయిల్ కాదా, కళ్ళు దొబ్బునియా? ఒరే సాయి ఇంకా ఇలాంటివి వస్తున్నాయి, నువ్వు దొరికిపోతావురా మొత్తానికి, ఆల్రెడీ దొరికేసావు. ఇటువంటి అన్ని ప్రూఫ్స్ అన్నీ నేను వీడియోస్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే, ఇది నీకు చెప్పినా వేస్ట్ అనుకో, నువ్వు ఎవడి మాట వినవు. ఇక్కడ చూడండి, నేను అడిగా నీ రిఫరల్సా బ్రో ఇవి, how many members referral bonus వచ్చిందా నీకు, క్రెడిట్ అయిందా? లేదు బ్రో. లేదా? మరి ఆ బోనస్ అయినా ఇవ్వాలి కదా బ్రో, నువ్వు టోటల్ ఎంతమందికి రిఫర్ చేసావంటే 3 మెంబర్స్ బ్రో, రిమైనింగ్ వాడు గ్రూప్లో లింక్ షేర్ చేశాడు. అంటే ఇప్పుడు 9 మంది మొత్తం అతని రిఫరల్స్లో ఉన్నారు, ఇతను ముగ్గురినే చేశారు, మిగతా 6 okaysai చేశాడు. అతనికి సంబంధించిన రిఫరల్ అమౌంట్ కూడా ఇతనికి ఇవ్వలేదు. అది కూడా ఎలా చెప్పాడంటే ఇతనికి ఆ రిఫరల్ నేనే రిఫర్ చేయిస్తాను అమౌంట్ ఇస్తాను అన్నట్టుగా చెప్పి జాయిన్ చేయించారు కదా. ఇతనికి మళ్ళీ మీరు గోవా టూరు, ఇప్పుడు అతను కోర్సులో చెప్పాడు కదా మీరు ఎక్కువ మందికి రిఫర్ చేస్తే గోవా టూర్ కూడా మీకు వస్తుంది, మన దాంట్లో ఉంది ఆఫరు, గోవా టూర్ వస్తుందని, అది కూడా ఉందని చెప్పారు ఇతనికి. మీరు గోవా టూర్కి ఎలిజిబులే, మేము అన్నీ ప్లాన్ చేసి చెప్తామని చెప్పారు, అది కూడా లేదు. ఇప్పుడు ఇతని వల్ల ఈ క్రెడిట్ కార్డులో తీసి కట్టి వాళ్ళ ఫ్రెండ్స్తో మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ కట్టే దాంట్లో సగం డబ్బులు ఇచ్చి ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్కి హెల్ప్ చేశాడు. కట్టుకుంటామంటే ఒక 5K 6K అలా హెల్ప్ చేశాడు ఒక ఫ్రెండ్కి. అతను ఎర్న్ చేశాడు అనుకో, ఇతను 6K ఇతనికి రిటర్న్ ఇస్తాడు, ఇతను రిఫర్ చేశాడు కాబట్టి, ఇతను చెప్పి కోర్సు గురించి జాయిన్ చేసి అతనికి రూపాయి ఎర్నింగ్స్ లేదు, కట్టినయే బొక్క మళ్ళీ నీకేమిస్తాను నీ డబ్బులు అని చెప్పి ఇతను మానేశారంట. ఇప్పుడు ఇతనికి అయ్యి లాసే కదా. ఇప్పుడు 39,600 పే చేశాను అని చెప్పాడు ఇతనికి డైరెక్ట్. ఇన్స్టాగ్రామ్ కోర్స్కి వాళ్ళ ఫ్రెండ్స్ ఇదిగోండి, అలా ఇంకో వాయిస్ మెసేజ్లో మేమిద్దరం మాట్లాడుకున్నాం. ఇతను రిఫరల్ అమౌంట్ ఇవ్వలేదు, ఇతను కట్టిన కోర్సుకి ఒక్క రూపాయి కూడా రాలేదు ఇతనికి, దానికి సంబంధించి ఎటువంటి అమౌంట్ రాలేదు. ఒకసారి ఉండండి గైస్. చూసారు కదా ఫ్రెండ్స్, వీడు okaysai అయితే మన ఇప్పుడు కొంతమందిని అయితే నేను ఫ్రాడ్ చేసాను, నేనే మ్యానిపులేట్ చేసి తిప్పేసాను అని అంటున్నాడు. ఇప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం వల్ల యూట్యూబ్ ఛానల్లో చూసి చాలామంది అయితే కాంటాక్ట్ అవుతున్నారు. ఇప్పటికి 12 మెంబర్స్ అయితే కాంటాక్ట్ అయ్యారు మనల్ని. నేను ఒక్కొక్కరిది డేటా తీసుకుని నేను ఒక్కొక్కరిని పూర్తిగా నేను డైరెక్ట్ వెళ్ళి డైరెక్ట్ చెక్ చేయలేకపోవచ్చు. నాకు పంపిన డేటా ప్రకారం నేను చూస్తే వాళ్ళు 2022 నుంచి 2023 నుంచి కూడా ఇతనైతే అమౌంట్ పే చేసి ఇతని దగ్గర నష్టపోయి బాధపడుతూ అయితే ఉన్నాడు. ఇతను ఇప్పుడు వాళ్ళ మెసేజ్ పెట్టారు నాకు, ఇదే మండుతుంది. ఈ మెసేజ్ చూడండి, అతను పెట్టిన స్క్రీన్ షాట్ ఇది. సెకండ్ స్క్రీన్ షాట్లో వాట్సాప్ చాటింగ్లో చూసారా ఏమడుగుతున్నారో.
2023లో పే చేసి 2025లో వచ్చి సపోర్ట్ లేదు అంటే ఏం చేయాలి? బొచ్చు పీకాలి, పీకుతారా వచ్చి? అసలు మినిమం కామన్ సెన్స్ ఉండాలిరా సాయి మీకు. మీ సపోర్ట్ టీం వాళ్ళు కానీ మా సాయి సార్ మంచోళ్ళు తోపు తురుము అని చెప్పుకుంటాం కాదు, నీ గొప్పలు నువ్వే చెప్పుకుంటావు. స్టార్ట్ చేసేది ఎవడో కాదు నువ్వే, నాకు తెలుసు అది. అంత ఎదురుగా పెట్టుకుని మనిషికి కొద్ది మినిమం బుర్ర లేదనుకుంటావా ఎదరోడికి? నీకే బుర్ర లేదా నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ మమ్మల్ని మట్టి బుర్ర అంటావు, నన్ను మట్టి బుర్ర అని పిలిచావు మొన్న నువ్వు. నీ మట్టి బుర్ర మొఖం వేసుకుని నువ్వుని ఎవడో ఊరుకోడు సాయి, నువ్వు అనుకుంటున్నావు అంతే. నేను ఏదో సంపాదించేస్తున్నాను, నాకున్న పేరుని బట్టి, నీకున్న పేరుని నీ యూట్యూబ్ ఛానల్ని చూసే నీకు రెస్పెక్ట్ ఇచ్చి అంతంత పెట్టుబడి పెట్టారు. ఇంటి పక్క కూడా ఎవరికన్నా ఒక 500 ఇవ్వమంటే ఎవరు ఇవ్వరు. అలాంటిది నిన్ను నమ్మి ఇంతమంది వేలుకు వేలు డబ్బు పెట్టారు అంటే ఒకసారి ఆలోచించుకో, ఇది ఎంతవరకు వెళ్తుందో ఇష్యూ వెళ్తుంది ఖచ్చితంగా. నువ్వు దాకో, ఎక్కడన్నా ఉండు, పేర్లు మార్చుకుని, ఇప్పుడు ఎలా తిరుగుతున్నావు పేర్లు మార్చుకుని బానోత్ సాయినాథ్, సాయి, ఓకే సాయి, వరప్రసాద్ మార్చుకుని తిరుగు. ఎంత తిరుగుతావు? ఎక్కడో ఒక చోట బ్లాక్ అవుతావు, బ్లాక్ అయిన చోటే కొట్టేస్తారు నిన్ను కూర్చోబెట్టి. బయట కనబడు నువ్వు ఎవరికన్నా మన స్టూడెంట్స్లో ఇప్పుడు చెప్తున్నాను కదా, నా దగ్గరే ఇప్పుడు నేను వైజాగ్లో ఉన్నా, వైజాగ్లో ఉంటే ఇక్కడ ఉన్నప్పుడే నాకు ముగ్గురు ఫోన్ చేసి నేను వైజాగ్ వాళ్ళు, వైజాగ్ వాళ్ళు, వైజాగ్ వాళ్ళు అంటారు. మళ్ళీ ఈరోజు నిన్న భీమవరం నుంచి ఇద్దరు నా సొంత ఊరోళ్ళే ఉన్నారు ఇద్దరు. నేను డైరెక్ట్ వాళ్ళని కలిసి డైరెక్ట్ లైవ్ పెట్టి చెప్తాను, నా కొడక నీ పని ఊరుకునేదే లేదు అసలు, నువ్వేమైనా అనుకో, ఏం పీకుతావో పీకు. పైగా ఈ మెసేజ్ చూడండి అసలు 2023లో పే చేసి 25లో వచ్చి అడిగితే ఏం చెయ్యాలి అని అడుగుతున్నట్టు మాట్లాడుతున్నారు. సపోర్ట్ లేదు అంటే సపోర్ట్ ఇవ్వాలి, ఏ డబ్బులు కట్టించుకున్నావు కదా రూపాయి ఎర్నింగ్స్ ఇవ్వకుండా. ఇప్పుడు లైవ్ చాట్లో చూపించేస్తున్నావు కదా లైవ్ వెబినార్లో, ఇలా విత్డ్రా ఇలా వచ్చి 2 మినిట్స్లో ఎర్న్ చేసి 5 మినిట్స్లో విత్డ్రా పెడితే, మినిట్స్ కూడా కాదు, అదే 5 మినిట్స్ కూడా కాదు, 1 or 2 మినిట్స్లోనే విత్డ్రా పెడితే బ్యాంక్ అకౌంట్లో పడిపోతున్నాయి కదా. మరి ఇప్పుడు నొప్పి ఏంటి? డబ్బులు కట్టించుకునేటప్పుడు అటువంటి యాసాలు, కట్టిన తర్వాత ఇంక నువ్వెవరో మేమెవరో అన్నట్టే ఉంటున్నావు నువ్వు. సపోర్ట్ ఇవ్వలేదు, ప్రూఫ్స్ వేయి అని అడిగితే ప్రూఫ్స్ నీ సొంత మనుషుల్ని పెట్టేసి అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు పెట్టేసి, ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు నా ఫ్రెండా, నాది ఖమ్మం, వైజాగ్లో ఉన్న వాళ్ళు నా ఫ్రెండా, వాళ్ళు ప్రూఫ్స్ చూపిస్తున్నారు, కాకినాడలో ఉన్న వాళ్ళు నా ఫ్రెండా అని అడిగు స్టార్టింగ్లో, ఇది గుర్తుంది నాకు. వాళ్ళు నా ఫ్రెండ్స్ కాదు కదా ప్రూఫ్స్ కింద పెట్టడానికని. ఇప్పుడు నేనున్నాను, నాకు హైదరాబాద్లో ఫ్రెండ్స్ ఉన్నారు, కర్ణాటకలో ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ ఉండడానికి పెద్ద విచిత్రమేం కాదు అది. నేను వైజాగ్లో ఇప్పుడు ఉన్నాను, వైజాగ్లో హైదరాబాద్లో ఫ్రెండ్ అంటే అయ్యి బాబా అది 800 కిలోమీటర్ల గ్యాప్, రెండింటికి 800 900 కిలోమీటర్లు, అక్కడ నీకు ఫ్రెండ్ ఉండటం ఏంటి అనుకుంటా. ఇది ఏమన్నా పాతకాలాలు అనుకుంటున్నావు ఏంటి? పాతకాలంలాగా ఫోన్ లేకపోవడం, ఫ్రెండ్స్ లేకపోవడం, మినిమం నాలెడ్జ్ ఉందా అందరికీ? అది గుర్తుపెట్టుకుని నువ్వు మసులుకుంటే బాగుంటుంది. ఇప్పటి నుంచన్నా కోర్సెస్ అమ్మడం ఆపేసి.
మేమైతే తగ్గేది లేదు, నీకైతే నరకం మామూలుగా ఉండదు. ఇంతమందిని ఏడిపించుతున్నావు అంటే నువ్వు. ఇప్పుడు ఈ బ్రోకి నీ పేరు చెప్పి పప్పు ఎంత ఉందో తెలుసా? ఇది నేను చెప్పనులే కానీ ఒకరోజు లైవ్లో, మా ఊరే కాబట్టి నేను డైరెక్ట్ ఆ బ్రోని కలిసి ఒకరోజు లైవ్లోకి తీసుకొస్తాను. డైరెక్ట్ లైవ్ పెడతాను. నువ్వు ఫేస్ చూడాలని చాలా ఆతృతగా ఉన్నది కదా నీకు. నీకోసం అన్నీ సెట్ చేసుకుంటున్నా. ఈ యూట్యూబ్ ఛానల్ మంచి ప్రీమియం ఛానల్ కింద పెట్టి నీకు సెట్ చేసి ఒక కెమెరా కొనుక్కుని నువ్వు నా ఫేస్ చూపించట్లేదని బాధపడుతున్నావు కదా, నా ఫేస్ చూపించి, నా ఫేస్తో పాటు నీ స్టూడెంట్స్ నీ దగ్గర ఎవరైతే లాస్ అయ్యారో అందరి ఫేస్లు చూపించాను. అందరూ చెప్పుకుంటారు వాళ్ళ బాధలు చెప్పుకుని. నిన్ను బొక్కలో పెట్టకపోతే నా పేరు వాసువే కాదురా. మర్చిపోయా ఫ్రెండ్స్, నా పేరు పూర్తి పేరు శ్రీనివాస్. ఎవరికన్నా డౌట్ ఉందేమో క్లియర్ చేసుకోండి, అర్ధాని శ్రీనివాస్. ఇక్కడ సాయిగడ్ మళ్ళా శ్రీనివాస్కి వాసుకి తేడా, నన్ను వాసు అని పిలుస్తారు అందరూ, అందుకే వాసు వాసు అంటాను. నా పేరైతే శ్రీనివాస్. ఇప్పుడు నేను కూడా పేర్లు మార్చుకుని తిరుగుతున్నాను అంటాడు దానికి. సిల్లీ ఫెలో కదా పాపం. మళ్ళా ఇంకేమున్నాయి టాపిక్స్ మాట్లాడాల్సినవి. సరే గైస్, రేపు మనం లైవ్ పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ వీడియో చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మర్చిపోకండి. ఇలాంటి వాడిని ఇక్కడతో ఆపకపోతే దేశాన్నే దోసేస్తాడు. వీడి వీడియోలో లాస్ట్లో జై హింద్ అంటాడు కానీ దానికి ఆపోజిట్గానే చేస్తున్నాడు ప్రతి పని. ఒక యువత అంటే యూత్ని ఎలా ఇప్పుడు బెట్టింగ్లు కానీ అటువంటివి కాకుండా ఒక కరెక్ట్ వేలో వెళ్తున్నట్టు వెళ్ళి యూత్ని మోసం చేస్తున్నాడు. బెట్టింగ్లో అనుకో ఆడి పోగొట్టేసుకున్నారు అనుకోవచ్చు. ఇది డెవలప్ అవ్వాలి, మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ మనం మార్చుకోవాలి అనే ఉద్దేశంతో అప్పులు చేసి మరి పెట్టుబడి పెడుతుంటే ఇలాంటి వాడు జనాలను మోసం చేసి బ్రతుకుతున్నాడు. ఈ విషయాన్ని మనం పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికే తీసుకెళ్ళాలి, వెళ్తుంది ఖచ్చితంగా. ఈ ఇష్యూ అనేది ఎంతవరకన్నా తీసుకెళ్ళడానికి నేను రెడీ. సాయి గుర్తుపెట్టుకో, తొందరలోనే నువ్వు మా దగ్గరకు వస్తావు. నా ఒక్కడి దగ్గరికే కాదు, ఒక మీటప్ పెడతాం, ఆ మీటప్కి నువ్వు వస్తావు. బౌన్సర్స్ని పెట్టుకో, మర్చిపోకు. నీ మీద చాలా ఫ్రస్ట్రేషన్తో ఉన్నారు చాలామంది, నీ దగ్గర లాస్ అయిపోయి నాకు ఫోన్ చేసినప్పుడే వాళ్ళ కోపం చూస్తుంటే ఎంత బాధలో ఉంటే అంత కోపంగా మాట్లాడతారా అనిపిస్తుంది నాకైతే. అర్థమవుతుందా సాయి? ఇప్పటికన్నా ఈ లొచ్చా పని ఆపి రీఫండ్స్ ఇచ్చేసి తీసుకున్న వాళ్ళ దగ్గర ఎంతమంది నువ్వే రీఫండ్ ఇవ్వాలన్నా నువ్వు ఇవ్వలేవు, అంత లూట్ చేసావు జనాల దగ్గర. ఇప్పుడు నీకున్న కార్లు, బైకులు, ఇల్లు అమ్మినా నువ్వు ఇవ్వలేవు. జల్సా చేసావు జనాల దగ్గర డబ్బులు దొబ్బేసి. ఇంకా నీ ఇష్టం సాయి, నువ్వేమన్నా చేసుకో. కోర్సెస్ అమ్మడం ఆపకపోతే ఊరుకునేదే లేదు. అది డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించింది, నేను ఆపేస్తే ఇండియా క్లాస్ వచ్చేది అని నువ్వు ఆలోచించక్కర్లేదు. నీలంటోడు ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టు, లేకపోతే ఒక ఆన్లైన్లో ఒక సర్వే పెట్టు, నీలంటోడు గురించి ఏపీ, తెలంగాణ, ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్కి సంబంధించి మనం ఒక సర్వే చేయించామంటే నీ భాగవతం అంతా బయటపడిపోద్ది. ఇది పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తేనే అలాంటి సహజం. లేకపోతే నా యూట్యూబ్ ఛానల్ నేనే డెవలప్ చేసుకుని ఎంత కష్టపడన్నా దీన్ని డెవలప్ చేసి నీలాంటి వాళ్ళ ఫ్రెండ్స్, మీ అందరికీ నాదొక్కటే రిక్వెస్ట్, నేను పెట్టిన ప్రతి వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్ళని ఏం చేయొద్దని అని చెప్పండి, జస్ట్ అలా వెళ్ళి వీడియోకి లైక్ కొట్టేసి వెనక్కి వచ్చేయమనండి. చూసినా చూడకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ 1 వీక్లో ఎలా రీచ్ అయ్యి 12 మంది మన గ్రూప్ మెంబర్స్ కాకుండా, అది కూడా ఎక్కడెక్కడో కాదు ఫ్రెండ్స్, నా ఏరియా దగ్గరలోనే. ఇప్పుడు వైజాగ్ నేనున్న ఏరియాలోనే, భీమవరం నేనున్న ఏరియాలోనే, అది తణుకు దాటిన తర్వాత భీమడోలు అని తాడేపల్లిగూడెం దగ్గర ఒక ఊరు ఉంటుంది, అక్కడ నుంచి ఇలా తెలిసిన వాళ్ళే బయటపడుతున్నారు, దగ్గర దగ్గర వాళ్ళే. ఇంక మొత్తం స్టేట్ అంతా స్టేట్ స్టేట్ ఏపీ తెలంగాణలో ఇంకా ఎంతమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ మనం బయటికి తీసుకొచ్చి అందరికీ న్యాయం జరిగేలా చేద్దాం. న్యాయం జరగడం అంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టేసుకున్నాడు, వాడు పర్సనల్ యూజ్కి కావచ్చు, వేరే యూజ్కి కావచ్చు, డబ్బు ఖర్చు పెట్టేశాడు. రీఫండ్ ఇవ్వడానికి కూడా వాడి దగ్గర డబ్బు ఉండదు. కాకపోతే మనం వాడు ఇంకెలాంటి యాస లేకుండా ఆపడానికి అయితే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. మీరు నాకు ఈ ఒక్క హెల్ప్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నేను వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేస్తున్నాను. నాకు ఫోన్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసి రెడీగా ఉంచుకుంటాను నేను ప్రూఫ్స్ కోసం. ఓకేనా గైస్, thanks for watching. Video పూర్తిగా చూసి మీకు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay guys, thanks for watching. Bye guys.